భక్త మహాశయులకు విజ్ఞప్తి. బాపట్ల జిల్లా రేపల్లె మండలం బేతపూడి గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ భ్రమరాంబ సమేత చెన్నమల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాస మహోత్సవం జరుగుతున్నవి. ఈ సందర్భమున గ్రామ ప్రజల సౌజన్యంతో, అర్చక స్వామి వారి యొక్క సౌజన్యంతో 19/11/2024న స్వామివారి దేవాలయంలో లక్ష రుద్రాక్ష పూర్వక ఏకాదశ రుద్ర సహిత నవనాగ సుబ్రహ్మణ్య హవనం కార్యక్రమం స్వామివారి అర్చక స్వాములు వారు నిర్వహిస్తున్నారు. కాబట్టి యావత్ మంది భక్తులందరూ కూడా కలిసి విచ్చేసి ఈ పూజా కార్యక్రమాల్లో ఈ హోమ దీంట్లో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాను. మరియు ఈ కార్యక్రమం పూజా కార్యక్రమం గురించి మా అనువంశిక అర్చక స్వామి అయినటువంటి శ్రీ వాసు శర్మ గారు మీకు విశదీకరిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. శ్రీ చెన్నమల్లేశ్వర స్వామినే నమః. ఈ యొక్క కార్తీక మాసంలో విశేషముగా లక్ష రుద్రాక్ష మహోత్సవ కార్యక్రమము అంటే పంచముఖి రుద్రాక్షతో స్వామివారికి అభిషేకం కార్యక్రమము మరియు జన్మజాతకరీత్యా ఉండేటువంటి కుజదోషాలు, కాలసర్పదోషాలు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు కూడా తొలగిపోవటానికి ఏకారుద్ర సహిత నవనాగ సుబ్రహ్మణ్య హోమము విశేషముగా భక్తుల యొక్క సహకారంతో మహాగోపేతంగా జరుపుకోబోతున్నాము. ఆ రోజు విశేషముగా ఆరుద్ర నక్షత్రము పర్వదినమున శాంతి కళ్యాణ మహోత్సవ కార్యక్రమము కూడా జరుపుకోబోతున్నాము. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించి దర్శించి స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావలసిందిగా కోరుతున్నాము. ఓం నమః శివాయ.
సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపరివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞ వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురు సురవర పూజితలింగం సురవన పుష్ప కటాక్షితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.